ఆయన అందరికీ నేను ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి ఏలూరు ఆటోనగర్లో ఉన్నానన్న. స్టీరింగ్ అయితే వైరు చుట్టిస్తున్నాను. మొన్న విజయవాడ ఆటోనగర్ వెళ్ళినప్పుడు అయితే ఇలా చుట్టమని అడిగితే 650 అలా అడిగాడు అన్న, రూపాయి కూడా తగ్గనన్నాడు. సర్లే వద్దులే అనుకుని చెప్పి ఏలూరు ఆటోనగర్కి అయితే ఇక్కడ టైర్ల వర్క్ ఉండి ఇక్కడ చేయించడానికి అయితే వచ్చాను. ఇక్కడ మనోడైతే కలిశాడు. కాకపోతే మనకైతే రేటు చాలా రీజనబుల్ గా చెప్పాడు. మల్టీ కలర్ వేసి చుడతాను, మధ్య మధ్యలో గ్రిప్పులు కూడా పెడతానన్న, 400 ఇవ్వు నీట్ గా చేసి పెడతానన్నాడు. సర్లే అన్న చెయ్యి అన్నాను. ఎలా చేస్తాడు అనుకున్నా కానీ మనోడైతే పర్లేదండి, బాగానే చుట్టాడు. బాగా టైట్ గా చుట్టి మధ్య మధ్యలో గ్రిప్పులు పెట్టాడు. స్టీరింగ్ అయితే చూడడానికి లుక్ చాలా బాగుందన్నమాట. మనోడు ఒక ఏలూరే కాకుండా రాజమండ్రి కూడా వస్తాడంటండి అప్పుడప్పుడు. రాజమండ్రి, హనుమాన్ జంక్షన్, విస్సన్నపేట ఇలా అన్ని చోట్ల తిరుగుతాడంటండి. నేను వీడియో చేస్తుంటే ఏంటన్నా వీడియో చేస్తున్నావు అని అడిగాడండి. ఏం లేదన్నా, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో పెట్టడానికి చేస్తున్నాను అన్నాను. యూట్యూబ్ ఛానల్ ఉంటే అన్న నేను ఇలా రాజమండ్రి, విస్సన్నపేట, హనుమాన్ జంక్షన్ ఇట్లా పలు చోట్ల తిరుగుతూ ఉంటాను, మన తెలిసిన వాళ్ళు ఎవడన్నా ఉంటే నీట్ గా చేసి పెడతానన్నా చెప్పు అన్నాడండి. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా సరే మనోడితో చేయించుకోవాలనుకుంటే మనోడు ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి. మనోడు ఒకటే కాకుండా మనోడికి అన్ని చోట్ల కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఎవరైనా ఇలా చేయించుకోవాలనుకుంటే మనోడి నెంబర్ చివరిలో మెన్షన్ చేస్తానండి, మనోడికి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూస్తున్నారు కదా, వర్క్ అనేది అలా నీట్ గా చేసి పెడతాను అనమాట. మల్టీ కలర్ వేసి చుట్టి మధ్య మధ్యలో గ్రిప్పులు పెడితే చూడడానికి స్టీరింగ్ లుక్ అయితే సూపర్ కనిపించింది అనమాట. మీరు ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్.